హెల్మెట్ పెట్టుకుని డ్రైవ్ చేసిన డిఎస్పి సింధు ప్రియా. రోడ్ సేఫ్టీ వారోత్సవాల్లో భాగంగా నెల్లూరు నగర నూతన డిఎస్పి సింధుప్రియ హెల్మెట్ పెట్టుకుని డ్రైవింగ్ చేసి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా డిఎస్పి ఆఫీస్ నుండి కేవీఆర్ పెట్రోల్ బంక్ వరకు, మళ్లీ అక్కడి నుంచి డిఎస్పి ఆఫీస్ వరకు డ్రైవ్ చేసి 150 మంది మహిళలతో హెల్మెట్ పెట్టుకుని డ్రైవ్ చేసి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా డిఎస్పి సింధుప్రియ మాట్లాడుతూ మహిళలందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి డ్రైవింగ్ చేయాలని కోరారు. అలాగే కొంతమంది మహిళలు రోడ్డుపైకే కదా అని హెల్మెట్ లేకుండా వస్తున్నారు. అది కూడా చాలా తప్పిదమన్నారు. పొరపాటున యాక్సిడెంట్ జరిగితే ప్రాణాలు తిరిగి రావు అన్నారు. అలాగే సీట్ బెల్ట్ ధరించాలని, ట్రిపుల్ డ్రైవ్ చేయొద్దని, డ్రింక్ చేసి వాహనాలు నడపవద్దని డిఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమంలోని నగర పరిధిలోని సిఐలు, సౌత్, నార్త్ ట్రాఫిక్ సిఐలు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. రోడ్ సేఫ్టీ మంత్ మనము లాస్ట్ 15th నుంచి చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము ఎవ్రీడే. ఇవాళ ఏంటంటే ప్రత్యేకంగా ఉమెన్తో వాళ్ళు హెల్మెట్స్ ధరించి హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ అందరికీ జనాలకి తెలియాలి అని చెప్పి ప్రత్యేకంగా ఉమెన్తో ఒక డ్రైవ్ లాగా నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే మెయిన్గా ఉమెన్ చాలా చిన్న చిన్న పనులకి రోడ్ పైకి వస్తూ ఉంటారు. అట్లాంటి టైంలో హెల్మెట్ని మర్చిపోవడము, దానివల్ల ఎలాంటి యాక్సిడెంట్స్ అలాంటి వాటికి గురి కావడం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా ఉమెన్కి ఎంత ఇంపార్టెంట్, ఏ పని మీద రోడ్డుకు వచ్చినా కూడా హెల్మెట్ ధరించడము అలాంటిది ఎంత ఇంపార్టెంట్ అనేది తెలియజేస్తూ, అలానే మనము వేరియస్ సీట్ బెల్ట్ ధరించడం కానీ, డ్రింక్ చేసి వెహికల్స్ నడపకుండా ఉండడము అండ్ ట్రిపుల్ రైడింగ్ ఇలాంటివన్నీ చేయకుండా సేఫ్గా ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ సేఫ్గా అలానే ఇంటికి వెళ్ళాలి అనే ఉద్దేశాన్ని అందరికీ తెలియజేయడానికి అని చెప్పి ఈ ఒక డ్రైవ్ని కండక్ట్ చేస్తున్నాము. సో ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి రోడ్ సేఫ్టీ రూల్స్ అన్ని పాటిస్తూ ప్రాపర్గా రోడ్ పైకి వచ్చినప్పుడు సివిక్ రూల్స్ అనేది ఫాలో అవుతూ మెలగాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఓకేనా? Okay okay.
అంతా వినండి. ఏమంటారు?
బండి వాళ్ళ వెనకాలే మధ్యలో ఎవరు దూరం.